హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బ్లాగ్ ఏంటంటే వడియాలు చేస్తున్నమాట.
అంతే.
తగ్గట్టుగా ఎట్లయితే ఇట్లా మెత్త మెత్తగా మంచిగా రుబ్బుకుంటే బాగుంటుంది.
మన ఇష్టం, మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా. రౌండ్గా వచ్చేస్తాయి. కొంచెం జీలకర్ర
ఇది ఉందో పిండి పిండి అంటే I mean rice మొత్తం మేము ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఎండలో పెడదాం. దోస్తులందరూ నమస్తే, అందరు ఎట్లా మంచిగున్నారా? Welcome back to Mister Gudelli. So friends, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, so first of all video చేయక చాలా రోజులు అయిపోయింది, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వీడియో అయితే చేయట్లేదు. టైటిల్ అండ్ తమిళ చూసారు కదా. సో రాత్రి మిగిలిన అన్నంతో ఏం చేస్తున్నాం అంటే vadiyalu చేస్తున్నాం. సో చాలా మంది చూసింది, చాలా మంది తెలిసింది vadiyalu అంటే ఏంది అన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్లో మిగిలిన ఫుడ్ని వేస్ట్ చేయకుండా, సో చాలా మంది ఏంటంటే నైట్ మిగిలిన ఫుడ్ని డస్ట్బిన్లో వేయడం కానీ పెంట బందలో వారవేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా సో మిగిలిన ఫుడ్ని మనం వడియాలాగా చేసుకొని వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు. సో అలా చేద్దామని ఒక ప్లాన్తోని ఈ వీడియో చేస్తున్నా. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో తెలిసిన వాళ్ళకి చాలా మంది తెలుసు vadiyalu అంటే ఏంది అనేది. సో తెలియని వాళ్ళు చూడండి, సో ఎలా చేస్తాం vadiyalu అనేది. సో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అత్తయ్య. సో అత్తయ్య అయితే ప్రిపరేషన్ చేస్తుంది vadiyalu ఎట్లా చేయాలనేది. సో చూపిస్తాను మీకు, అండ్ అత్తయ్య కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది సో ఎట్లా చేస్తున్నాం vadiyalu అనేది.
అన్నం మిక్సీకి వేస్తారు.
అదే సో గైస్, అన్నం అయితే రెడీ ఉంది. అంటే ఇది నైట్ ఇది నైట్ మిగిలిన అన్నం ఇది మొత్తం.
పొడి పొడి చేసి పెట్టిన దాన్ని పొడి పొడి చేసుకోవాలి. ఇష్టం మనకి ఎన్ని రోజులు అన్నం చేసుకోవాలంటే అంత, కొంచెం అంటే కొంచెం, చాలా అయితే చాలా.
సో నైట్ మిగిలిన అన్నం మొత్తం అది. సో దానికి
మిక్సీకి వేయాలి మళ్ళీ పొడి పొడిగా చెప్పి మిక్సీకి వేసుకోవాలి.
అది
అలా కొంచెం మొత్తం వేసినాక పెడతావా మిక్సీకి
మీరు రుబ్బేయండి అది ఏం కాదు,
ఇట్లా మెత్తగా కావాలి. మెత్తగా అంటే మన ఇష్టం, కొందరికి మెత్తగా ఉంటుంది, కొందరికి ఇష్టం మామూలుగా ఉంటుంది. అట్లా మనకేమో మెత్తగా
మెత్తగా ఉండాలి. సో చూసారు కదా, సో అన్నం అనేది మనం మిక్సీలో వేసుకొని సో మనకు తగ్గట్టుగా, అంతే అదే మనకు తగ్గట్టుగా ఎట్లయితే ఇట్లా మెత్త మెత్తగా మంచిగా రుబ్బుకుంటే బాగుంటుంది.
అంతే. మన ఇష్టం, మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా. ఎందుకంటే చేతితో పిసకడం రాదు కదా, చాలా గట్టిగా ఉంటుంది.
ఈ విధంగా. అవును, అన్నం అనేది వేస్ట్ కాకుండా ఇది మంచి ప్లాన్ అయితే బెటర్.
వేస్ట్ కాకుండానే ఇంకా
అదే కొంతమంది దీన్ని పిండితోనూ చేస్తారు కదా vadiyalu.
చేయొచ్చు. అన్నం కూడా కూడా చేయొచ్చు, పిండితో చేసుకోవచ్చు.
అమ్మమ్మ రోజు రోజు మేము డోర్ పెట్టుకుంటాం.
అన్నమే బాగుంటుంది, పిండి పిండి అయితే మాడిపోతుంది, టేస్ట్గా ఉండదు. పిండి అంటే రుబ్బాల, బియ్యం రుబ్బి
సో ఆల్రెడీ అన్నం మెత్తగా ఉంటుంది కాబట్టి ఒక రెండు సార్లు అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది ఇక్కడ దగ్గర అది మొత్తం.
అంటే రెండు సార్లు ఎక్కువ అవుతుంది.
సో కచ్చపక్క మీకు ఏ విధంగా ఉంటే ఆ విధంగా రుబ్బుకోవచ్చు.
రెండు అవర్లు
సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో మొత్తం అయితే రుబ్బేసుకున్నాం. మిక్సీలో వేసి మొత్తం జార్లో అయితే మొత్తం రుబ్బేసుకున్నాం.
మళ్ళీ గుజ్జు గుజ్జుగా చేసుకోవాలి. బాగానే నీళ్ళు పడతాయి.
నీళ్ళు బాగానే పడుతుంది మళ్ళీ, నీళ్ళు బాగానే పడతాయి అనుకుంటా.
పోయి కలుపుకుంటా చూస్తాను.
ఆహా,
జీలకర్ర,
అదే చూపండి, అదే చూపండి అది.
కొంచెం జీలకర్ర, వామ, సోడా,
సో సో
ఉప్పు, ఉప్పు మనకు సరిపోయినంత గంతే
ఓకే, ఇక మనకి ఎంత ఎంత పడితే అంత మనకు సరిపోయే అంత. ఇక
కలుపుకోవాలి. బాగా కలిపి టేస్ట్ కూడా చూసుకోవచ్చు. ఉప్పు ఇంకన్నా
ఉప్పు సరిపోయిందా లేదనేది. జీలకర్ర ఎక్కువైనా సో ఇబ్బంది కదా,
ఎక్కువ కానీ వద్దు, తక్కువనే వేసుకోవాలి.
తక్కువనే వేసుకోలేదా?
చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి.
ఆహా,
ఎక్కువ కానీ వద్దు అసలు. ఎక్కువ ఎక్కువ అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే ఇది, మళ్ళీ అన్నం అయితే అన్నం అయ్యేదాకా.
చేసేది అవుతుందేమో మళ్ళీ దాకా. బో
కానీ వద్దు, కొంచెం చూసుకుంటే సరిపోతుంది.
సరిపోద్దామా?
ఇంకా కొంచెం పడుతుంది.
ఎండకా ఎండాకాలం చాలా మంది పెట్టుకుంటారు అనుకుంటా. ఎండ ఎండలు బాగా కొడితే ఎండలు ఎక్కువ.
ఎండలకు తొందరగా ఎండుతాయి. ఇప్పుడు గాలి ఉంటేనే కొంచెం స్మెల్ వస్తుంది, తొందరగా ఎండవు, స్మెల్ వస్తాయి.
అదే అందుకే చాలా మంది ఎండాకాలం పెట్టడానికి చూస్తారు.
ఎండాకాలమే పెట్టుకోవాలి ఇవి.
అయితే ఇప్పుడు ఇది ఎంతసేపు పొయ్యి మీద పెట్టేది మనం? అంటే ఇక ఉడకదాకనా
ఉడకాలి కొంచెం బాగా. ఇది ఇట్లా పప్పు గుత్తి తీసుకొని రుబ్బుకోవాలి.
రుబ్బుకోనా?
ఇప్పుడు ఇలా పప్పు గుత్తితోనే కలపాలి, ఇంకా మెత్తగా అవుతుంది మనకు మంచిగా.
ఇంకా మెత్తగా అవుతుంది.
కలపడం కూడా మంచిగా కలిసిపోతుంది.
ఉడికినా కొద్దీ మెత్తగా అయితేనే ఉంటుంది అది. ఇక
మెత్తగా అయితేనే ఉంటుంది, అడుగు అంటకుండా కలుపుకోవాలి. సన్నగా అంటే చిన్నగా కట్ చేసుకోవడం, కానీ నూనె ప్యాకెట్లో బాగా వస్తుంది వేయడం.
ఇప్పుడు వాడి ఒక దగ్గర చిన్న హోల్ పెట్టి అలాగెళ్ళి పోసు.
ఇవి ఓలు పెట్టి నూనె తీసిన కాడ మొత్తం ఓపెన్ చేసుకోవాలి. చిన్న మూలకు చిన్న రంధ్రం, ఇష్టం ఇంకా vadiyalu చిన్న పైననేమో ఓలు మొత్తం, కిందనేమో చిన్న.
అదే ఇటు అయిపోతుంది ఇక మొత్తం.
ఇష్టం ఇక మనకి ఎంత సైజు కావాలనుకుంటే అంత, సన్నగా కూడా సన్నగా, దొడ్డుగా కూడా దొడ్డుగా ఇష్టం.
ఇక అంత
చిన్న సైజు
చిన్న
అయితే చిన్నగా ఉంది చాలు, చల్లగా అయితే
ప్రిపరేషన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ వడియాల ఏది ఉందో పిండి పిండి అంటే I mean rice మొత్తం మేము ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఎండలో పెడదాం. అంటే ఇక మొత్తం వడియాలలాగా కవర్తో మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఎండలో ఎండలో అయితే మొత్తం స్ప్రెడ్ చేద్దాం వీటిని కిందికి వెళ్ళి. సో చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఇంట్లో కూడా మిలిగింది ఉంటే రైస్ ఏదన్నా అట్లా దాన్ని డస్ట్బిన్లో వారబోయకుండా ఇలా వేసుకోండి, ఎందుకంటే రైస్ అంటే చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. సో దీన్ని తీసుకెళ్ళి కింద పెడదాం ఇప్పుడు.
పదాలు.
మన ఇట్లా పడంలాగా కట్ చేస్తే బియ్యం ప్యాకెట్ మంచిగా లేస్తాయి.
ఉమ్. వాటి మీద జల్లి లేచి మంచిగా ఉంటాయి. అవును.
తొందరగా ఎండుతాయి, తీయడానికి మంచిగా రౌండ్గా వస్తాయి.
ఉమ్.
కాకపోతే నాకు ఇప్పుడు అది లేదని చేస్తున్నా.
ఆ.
ముద్ద చేతితో కూడా వేసుకోవచ్చు. కనిపిస్తుందా?
ఆ, కనిపిస్తుంది.
మన చేతికి సరిపోయినట్టు వేసుకోవాలి.
గాలి
దాంట్లో కవర్లో ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. రౌండ్గా వచ్చేస్తాయి ఇట్లా.
చూడు చూడు ఎట్లా వస్తున్నాయి.
నేను వేస్తా డాడీ.
అట్లా
నువ్వు ఖరాబ్ చేస్తావు మొత్తం.
అమ్మమ్మ అమ్మమ్మ.
ఇంకా మెత్తగా ఉంటేనేమో
ఉమ్.
అమ్మమ్మ.
ఇంకా మంచిగా వస్తుంది, కానీ పిండిలాగా అవుతుంది పూర్తిగా.
ఉమ్.
అమ్మమ్మ.
ఆ, ఇంకా మెత్తగా అయితే మంచి వస్తుంది అమ్మా.
ఇట్లనే బాగుంటుంది అన్నం కదా.
ఆగు. ఆ.
అది మిక్సీకి వేసి రుబ్బింది అయితేనేమో బాగుంటుంది. అట్లా మిక్సీకి వేసి రుబ్బాలి అది ఇట్లా రౌండ్గా.
ఆహాహా. నీకు ఏది రాదు నాని, ఖరాబ్ అవుతుంది మొత్తము.
కవర్ అయితేనేమో పడమైతేనేమో మంచిగా ఇట్లనే రౌండ్లు వస్తాయి మనకు.
అమ్మమ్మ.
ఆ.
చూసినాం కదా ఎప్పుడు ఇట్లనే ఉంటాయి.
ఏ, అవును.
ఇది రాదు చీర కదా, చినుగుతాయి.
ఉహుం.
కొంచెం చిన్నగా వేసుకోవాలి, పెద్దగా వేసుకుంటే కూడా పోతాయి ముక్కలు అయితే.
ఆ.
ఇది నాకు ఎవరు నేర్పియాలి, నా ఐడి.
అమ్మమ్మ కేకు లాగానే కేకు లాగానే వేస్తున్నావు.
<laughs>
అప్పుడు అక్క కేక్ వేసింది అట్లానే చేస్తున్నావు నువ్వు కూడా.
అట్లనా?
నూనె కవర్ ఉంటే జల్లి జారుతుంది అత్తమ్మ, అందుకనే కదా ఇది నూనె కవరు.
తొందర జారుతుంది,
ఆహా.
జారుతుంది మంచిగా స్మూత్గా వస్తాయి అది.
ఆ ఫ్రెండ్స్, ఈరోజు మేము vadiyalu చేస్తున్నామన్నమాట.
ఆ.
ఈరోజు అయింది, కిందకి వచ్చినాం. ఈరోజు అమ్మమ్మ చేస్తుంది
అమ్మమ్మ ఏం చేస్తుంది?
vadiyalu.
వడియాలు చూపి ఏడున్నాయి?
ఈరోజు చూడండి.
ఎంత బాగుంది చేస్తుంది, ఎంత చేస్తుంది,
గట్టిగా చెప్పు,
ఎంత చేస్తుంది,
నోటే మాట వస్తలేదు ఇప్పుడు, గట్టిగా చెప్పు.
బాగుంది డాడీ.
బా
ఎందుకు కోరగొట్టినాడు డాడీతో?
అవి అట్లా వేయడానికి వాళ్ళు.
నేను కూడా చేస్తాను డాడీ.
ఇలా బాగా వచ్చినాయి బాబు, మంచిగా పిండి మంచిగా. నేను మొన్న చేసినప్పుడు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నైట్ పెట్టలేదు, కట్టె కట్టె అయినాయి. కొంచెం ముక్కలైనా పర్వాలేదు, ఏం కాదు. ఇంకా ఎంపుకున్నప్పుడు ఎట్లాగా ముక్కలు ముక్కలు అయినా కానీ మనకు బిల్లలు ఇట్లనే మంచిగా తీసుకోవడానికి బాగుండాలి, నీట్గా కనపడాలనుకుంటే కొంచెం చిన్నగా వేసుకోవాలి, పడం మీద వేయాలి, కవర్ మీద అయితే బాగా వస్తాయి.
ఎట్లా ముక్కలు ముక్కలు అయితే మళ్ళీ ఎంపినప్పుడు గది కవర్ మీద ఇట్లా ఎండిపోగానే మొత్తం ఇట్లా మెల్లగా పైకి లేస్తుంటుంది అది.
అవే ఎండుతుంటే అవే పైకి లేస్తుంటాయి, బిల్లలు కర ఖరాబ్ కాకుండా రౌండ్గా వచ్చేస్తాయి.
కూర్చో కూర్చో అటు పోకు.
ఇదేమో మళ్ళీ తీయవలసి వస్తుంది, మనం ఇప్పుతుంటే పోతాయి.
అవును.
కానీ ఇట్లా ఇసుక రాకుండా జరగకుండా పోతుంది కాళ్ళది.
సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, vadiyalu అయితే పెట్టేసినాం, మొత్తము ఎండలో పెట్టేసినాం. సో ఇవన్నీ డే డే మొత్తం ఎండలో ఉంటుంది. సో మంచిగా ఎండిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చి మళ్ళీ తీసేసుకుంటాం వీటిని. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సో రైస్ని వేస్ట్ చేయొద్దు. సో చాలా మంది ఏంటంటే నైట్లో మెలిగిన అన్నాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో అక్కడ పాడేస్తారు కదా. సో అలా పాడేయకుండా ఇలా చేసుకోండి. సో స్టోరేజ్ లాగా ఎప్పుడైనా మనం ఇంట్లో పప్పు చేసుకున్నప్పుడు కొన్ని వేయించుకొని తింటే మంచింగ్ లాగా బాగుంటుంది ఫుడ్లోకి.
ఇంకా రాబే మనం పోదాం.
సో ఆ విధంగా సో ఏంటంటే ఒకటే రిక్వెస్ట్, ఫుడ్ని వేస్ట్ చేయకండి, ఫుడ్ని సేవ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. అండ్ అలాగే ఇది ఎండిన తర్వాత చూపిస్తాం మీకు. సో ఇవాళ డే మొత్తం ఎండలో ఉంటుంది, ఎండిన తర్వాత తీసేటప్పుడు మాత్రం చూపిస్తాం మీకు కంపల్సరీగా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక అలాగే వీడియో మంచిగా అనిపిస్తే పది మందికి షేర్ చేయండి. సో పది మందికి ఎందుకు షేర్ చేయాలంటే పది మందికి తెలుస్తుంది వడియాల గురించి ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది. సో ఫ్రెండ్స్ మనం మార్నింగ్ పెట్టినాం కదా vadiyalu కింద, సో అవి ఇంకా ఆరలేదు, ఇంకా కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి. ఆల్రెడీ ఇంట్లో పెట్టినా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని ఏం చేసినామంటే ఆయిల్లో రెడీ చేసినాం. సో చూసారుగా ఏ విధంగా ఉన్నాయో. సో అంటే కరకలాడుతుంటాయి మంచిగా, పప్పు ఉన్నప్పుడు కానీ ఏదైనా ఉన్నప్పుడు మనం మంచిగా వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే బాగుంటుంది. సో వడియాల గురించి చాలా మంది తెలిసిందే. సో నోట్లో వేసుకోగానే <laughs> సూపర్ సోడా ఎక్కువ వస్తుంటుంది, మంచిగా ఉంది.
అవి కింద ఉన్నాయి, ఇంకా అవి ఇంకా ఆరలేదు, ఇంకా ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇంకా పోయి చూసేసి ఉండే, ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి. సో ఇంటున్నాయి కాబట్టి వాటిని ఆయిల్లో ఫ్రై చేసి ఉండే.
అప్పుడు కరెంట్ పోయింది.
సో చూపిద్దాం, మీకు చూపిద్దాం ఎట్లయితే అనేది. ఇట్లున్నాయి ఈ విధంగా. తిను తిను.
అయ్యో.
<laughs> ఎట్లా ఇట్లా సూపర్ సూపర్ సూపర్.